Hi friends, welcome back my channel Rekha cooking blogs. ఈరోజు ఈ వీడియోలో బరంపురంలో చాలా ఫేమస్ అయిన టిఫిన్ అండి. అక్కడ హోటల్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ ముందుగా ఈ టిఫినే చేస్తారు, పూరి ఉప్మా శనగల కర్రీ. ఈ టిఫిన్ ఎలా చేసుకోవాలో పూర్తిగా ఈ వీడియోలో చూడొచ్చు. అలాగే ఫ్రెండ్స్, చివరి వరకు చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను శనగల్ని ఒక పావు కిలో శనగల్ని నైటల్లా నానబెట్టుకున్నాను. వాటిని అయితే కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్, పసుపు వేసి 3 విజిల్స్ అయితే కొట్టించి పక్కన పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు అండ్ జీలకర్ర, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే వేయించుకున్నాను. అలాగే చిన్న రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేయించుకొని మూత పెట్టి కొద్దిగా సేపు మగ్గనివ్వాలి. ఇది కొద్దిగా మగ్గినాక మనం ఇంతకుముందు ఉడకబెట్టుకున్న శనగలను వేసుకొని పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, అలాగే ముందు ఉప్పు వేసినాం కదా, ఇక్కడ కొద్దిగానే ఉప్పు వేసుకోవాలి. వేసి వాటర్ వేసుకొని అవి కొద్దిసేపు ఉడకనించుకోవాలి. ఇలాగా వాటర్ కొద్దిగా దగ్గరగా అయ్యాక ఇక్కడ 2 స్పూను శనగపిండిని అయితే నేను నానబెట్టుకున్నాను. ఇది పైన ఇలాగా ఉప్మాకి ఎలాగ చేస్తామో అలాగే ఇది వేసుకొని కలుపుకుంటే చాలు, దగ్గరగా అవుతుంది. దీనివలన వాటర్ వాటర్గా ఏముండకుండా ఇలా శనగపిండి దార పెట్టుకోవడం వలన మనకి గ్రేవీ గ్రేవీగా కర్రీ బాగుంటుంది. అందుకని పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ పూరీలను అయితే ఇక్కడ వేయించుకున్నాను. వన్ని పూరీల్ని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉప్మా కోసం ఇక్కడ నేను ముందుగా అదే కళాయిలోన కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు అండ్ కొద్దిగా మినపప్పు, అలాగే పల్లీలు కూడా వేయించుకున్నాను. అలాగే కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి అవి బాగా వేగాక దగ్గరగా అయ్యాక ఇక్కడ నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేగించుకున్నాను. అది కాస్త వేగినాక వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వాటర్ బాగా మరి వాటర్ని వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ మగ్గాక ఉప్మా రవ్వని అయితే వేసుకున్నాను. అంతేనండి, బరంపురం స్పెషల్ ఉప్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.